నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మోడీ రాక్షస పాలనలో దేశవ్యాప్తంగా దళితులపై దాడులు Tipparapu Sampath T P C C S C department atrocity రాష్ట్ర ఇన్ఛార్జ్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో చలో ఢిల్లీ వాల్ పోస్టర్ విడుదల చేసిన అనంతరం టీపీసీసీ ఎస్సీ డిపార్ట్మెంట్ అట్రాసిటీస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ తిప్పారపు సంపత్ మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా T P C C S C department chairman Pritam గారి నాయకత్వంలో చలో ఢిల్లీ కార్యక్రమం విజయవంతం చేయాలని నవంబర్ ఇరవై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని చలో ఢిల్లీ తలతోరాట్ స్టేడియంలో జాతీయ కాంగ్రెస్ ఎస్సీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే, కొప్పుల రాజు, రాజేష్ లిలోతియా ముఖ్య నాయకులు పాల్గొంటారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన ప్రజలు తరలి రావాలని పిలుపునిచ్చారు.
వ్యాప్తంగా టీపీసీసీ ఎస్సీ డిపార్ట్మెంట్కి సంబంధించిన బషీర్ బాగ్ ప్రెస్ క్లబ్లో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా T P C C S C department chairman Pritam గారి నాయకత్వంలో నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం దినోత్సవాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి తరలి వెళ్ళాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, దేశవ్యాప్తంగా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద ఈ మోడీ ప్రభుత్వం అనేక దాడులు, అనేక ఇబ్బందులు పెట్టే కార్యక్రమం, రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసే కార్యక్రమం. గత ఎన్నికలలో ఈ మోడీ ప్రభుత్వం, మోడీ గారు, ఆర్ఎస్ఎస్ సంబంధించిన అనేక మంది నాయకులు కూడా రాజ్యాంగాన్ని బహిరంగంగానే ఎత్తివేస్తామని చెప్పడం చాలా విడ్డూరం. ఎందుకనంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ఇవాళ ప్రజాస్వామ్యవాదుల మీద ఉన్నా కూడా అనేక మంది ప్రజాస్వామ్యవాదులను జైల్లో పెట్టే పరిస్థితి ఈ మోడీ ప్రభుత్వాన్ని. మొన్నటికి మొన్న సాయిబాబా గారిని గత పది సంవత్సరాలు జైల్లో పెట్టి అనేక మంది ఉద్యమకారులను జైల్లో పెట్టి హింసించడం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో రాజ్యాంగాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తుందనే ముఖ్య ఉద్దేశంతో చలో ఢిల్లీ కార్యక్రమం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి పెట్టడం జరిగింది.
ఆ కార్యక్రమానికి రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, కొప్పుల రాజు గారు, రాజేష్ తిలోరియా గారు, ఇంకా ముఖ్య నాయకులు అందరూ కూడా పాల్గొనే పరిస్థితి ఉంది. దానికి ఈ రాష్ట్రం నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలం కూడా యువతి యువకులంతా కూడా ఏకమై తరలి రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ప్రీతం గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని అన్ని జిల్లాలకు ఈ వాల్ పోస్టర్ రేపటి నుంచి వెళ్తుంది. అన్ని జిల్లాల నుండి కూడా దేశవ్యాప్తంగా ఇరవై ఆరో తారీఖు నాడు తరలి వెళ్ళాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
శివ, కొంచెం ఇతర జరుగు, ఒక ఫోటో కొడుతుంది. శివ, శివ అన్న కూర్చో ఒక నిమిషం. అన్న ఒకసారి కూర్చో. ఓ మైక్ పట్టు.